తింటే అయితే తినాలి వింటే బట్ తినాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం యాభై రెండో ఎపిసోడ్కి స్వాగతం కురుక్షేత్రం ఏడో రోజు కురుక్షేత్రం ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు జరిగిన యుద్ధం హోరాహోరీగా ఉంటుంది చాలా బాగుంటుంది ఫస్ట్ ఒక లేకుంటే ముందుకెళ్ళండి అయితే కురుక్షేత్రం ఏడో రోజు ఆ కౌరవులు మండల వ్యూహంతో వస్తారు మండలం అంటే సర్కిల్ ఉండి చిన్న సర్కిల్ ఒక సర్కిల్లాగే అనుకోండి పద్మం ఆకారంలో ఉండేది రౌండ్గా ఉంటుంది మండల వ్యూహంతో వెళ్తారు అలాగనే వీళ్ళు పాండవులు వజ్రవ్యూహాన్ని రచిస్తారు సో వజ్రవ్యూహాన్ని రచించి ఇద్దరు ఏడో రోజు యుద్ధం స్టార్ట్ చేస్తారు సో ఏడో రోజు యుద్ధం ఎలా ఉంటుందంటే అటాకింగ్ డిఫెన్స్ వీళ్ళు అటాకింగ్ చేస్తే వాళ్ళు డిఫెన్స్ వాళ్ళు అటాకింగ్ చేస్తే వీళ్ళు డిఫెన్స్ సో ఆ విధంగా అంటే ప్రాణ నష్టం లేకుండా అటాకింగ్ డిఫెన్స్తో సాగుతుంటుంది ఇలా సాగుతున్న సమయంలో ద్రోణాచార్యుడు విరాటరాజుతో యుద్ధం రాజు అశ్వానితో యుద్ధం చేసి చాలా మందిని చంపేస్తారు చంపేసి రాజుని అటాకింగ్ చేయడానికి వెళ్తుంటే రాజు భయపడిపోయి పారిపోతారు పారిపోతే గటోజ్ గొట్టూని ఎదుర్కోలేకపోతున్నామని అని చెప్పి కౌరవ సేనలోని ఆ భగదత్తుడు అని ఉంటాడు భగదత్తుడు ఏంటంటే రాత్రిపూట గట్టోజు గొట్టెని ఎదుర్కోలేడు కానీ మార్నింగ్ అయితే గతోజు గొట్టని ఈజీగా కొట్టేస్తాడు అంత అంటే ఆ ఆ శక్తి అంత శక్తివంతుడు సో ఇప్పుడు గటోజ్ గొట్టుడు రాత్రి రాక్షసమైన ప్రదర్శించగలరు కానీ మార్నింగ్ నార్మల్ మీలాగా నాలాగానే ఉంటారు మనిషిలాగా ఉంటారు కదా రాత్రిపోతే కథ శక్తి వస్తాయి సో భగదత్తుడు చేతిలోని గటోజ్ గొట్టుడు ఓడిపోయి గటోజ్ గొట్టుడు కూడా పాడిపోతాడు సో ఈ విధంగా అంటే డిఫెన్సివ్ మోడ్ అటాకింగ్ మోడ్లతో ఏడో రోజు కథ సమాప్తం అయిపోతుంది అంతగా అంత చెప్పుకోదగ్గ యుద్ధం ఏం జరగదు ఏడో రోజు సో అలాగైపోతే అందరూ గొడారాలకు వెళ్ళిపోతారు ఎవరు సూర్యాస్త సమయం అవుతుంది అవరు గొడారాలకు అదికి వెళ్ళిపోతారు వెళ్ళిపోతే దుర్యోధుని అంటారు తర్వాత మరి ఏడో రోజు బాగా జరిగింది కదా ఎనిమిదో రోజు మనం ఏ వ్యూహంతో అంటే మనం మకర మనం అదే కోర్మ వ్యూహంతో వెళ్దాము అంటే టోటైస్ తాబేలు వ్యూహంతో వెళ్దాము అని అంటారు సో ఇది తెలుసుకున్న మన ధర్మరాజు అంటారు దుస్రజానే మనం ఏం వ్యూహంతో వెళ్దాం అంటే మనం వజుడు మనం రాక్షసు వ్యూహంతో వెళ్దాము అని అంటారు రాక్షసవ్యూహంతో అని చెప్తే వీళ్ళు రాక్షస వ్యూహంతో వస్తారు రాక్షస వ్యూహంతో వచ్చి అటాకింగ్ స్టార్ట్ చే రాక్షస వ్యూహం ఎందుకు పొందుతున్నాడని మీరు అనొచ్చు అంటే మనం ఒకటి ఆ గొట్టేజ్ గొట్టుడు అంటారు నాన్న నేను రేపేలాగైనా కొట్టేస్తాను చాలామందిని నాకు నాకు సరైన వెపన్స్ అవి కావాలంటే గొట్టేజ్ గొట్టుడికి రాక్షసుడికి కాబట్టి రాక్షసుడికి ఆ అణువుగా ఉండే రాక్షస వ్యూహాన్ని పొందుతారు పన్నితే వచ్చి రాగానే అసలు భీముడు ఎలా విజృంభిస్తారు అంటే ఏంటే దుర్యోధనుడి తమ్ముళ్ళు పదిహేడు మందిని చంపేస్తారు వచ్చి రాగానే చంపేస్తారు ఫస్ట్ ఇలా ఇంకా యుద్ధం స్టార్ట్ అయ్యింది అనగానే చంపేస్తారు ఆ చంపేస్తే దుర్యోధనుడికి ఒక కోపం వచ్చి కోపంతో వెళ్ళి భీష్ముడి దగ్గరికి వెళ్ళి తాత నిజంగా నువ్వు ఏం చేస్తున్నావు తెలియ తాత ఏం పీకుతున్నావు తాత నీ కళ్ళ ముందు పదిహేడు మంది మా తా మా తమ్ముళ్ళు చచ్చిపోయారు తాత నువ్వు చూస్తుండగానే మేము అందరం చచ్చిపోతాం తాత అంతవరకు నువ్వు అలా కదలకదా మంటి బొక్కడంలా ఉండు నిమ్మక నీరెత్తినట్లు ఉంటుంది తాత పాండవులు అన్ని మంది చంపుతుంటే అసలు నువ్వు ఉండి ఏమి ఉపయోగం తాత ఏం పీగుతున్నావు అని తెలియదు తాత అసలు వేస్ట్ తాత నువ్వు అని తిరిగితే కోపం తమ్ముళ్ళు చచ్చిపోయారు అని కోపంతో తిట్టేస్తారు ఎవరైనా ఎంత కదా తమ్ముడికి అయితే ఎవరికైనా కోపం వస్తాయి అయితే భీష్మన్ అంటాడు ఇదిగో దుర్యోధన యుద్ధం చేస్తున్నప్పుడు మధ్యకొచ్చి డిస్టర్బ్ చేయక నిజంగా ఎంత శాతకాని వాడు అంటే నీ తమ్ముళ్ళు చంపితున్నప్పుడు నువ్వేం పీకుతున్నావు నన్ను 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 నిందిస్తున్నావు నేను మందిని యుద్ధం చేయాలయ్యా అటు నిన్ను కాపాడుకోవాలా ఇటు సైడ్ నీ సైన్యాన్ని కాపాడాలా నీ తమ్ముళ్ళని కాపాడాలా శత్రువులను ఎదిరించాలా ఎంత మందిని ఎదిరించుకొని నిలవడం నా వల్ల అవుతుందా ఇప్పటి వరకు నువ్వు బతుకున్నావు అంటే కారణం నేను నిన్ను కాపాడాను నేను అలా అన్నం తప్పయ్యా నీకు ముందే చెప్పాను యుద్ధం జరగకముందే చెప్పాను పాండవులతో యుద్ధం చాలా కష్టం భీముడు విశ్వరూపం దాల్చాడంటే కష్టం వాళ్ళతో సందు చేకూర్చుకో యుద్ధం వద్దని అని చెప్పినట్టు నేను చెప్పాను ద్రోణం అందరూ చెప్పాను నువ్వు వినకుండా యుద్ధం యుద్ధం అంటే నన్నేం చేయమంటో యుద్ధం చేసినప్పుడు ఫిక్స్ అయిపో నువ్వు చచ్చిపోతావు నేను చచ్చిపోతా అందరూ స్వర్గలో వేరమానం పొంది అందరం స్వర్గం వెళ్ళిపోతాం గుర్తుపెట్టుకో నేనైతే అలాగే నిర్ణయించుకున్నాను చచ్చిపోతే యుద్ధంలో సత్యం వేరమానం పొందుతామని సరే నిర్ణయించుకున్నాను నువ్వు కూడా అలా ఫిక్స్ అయిపో వెళ్ళి యుద్ధం చేయొచ్చు తక్కువ పని తక్కువ మాట్లాడడం తగ్గించి యుద్ధం ఎక్కువ చేయు సంతించగల యుద్ధం మధ్యలోకి వచ్చి అని చెరాగ్గా తిట్టేస్తా శాతకాని వడిలాగా అని తిట్టేస్తాను పని చేసేటప్పుడు ఎవరికైనా ఇస్తే నాకు అంత నేను పని చేసేటప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేసే కొట్టేస్తున్నాను నా పిల్లలు అయిపోతాయి తారస్తాయి అందుకని నేను ఒక్కనే యూట్యూబ్ నడుపుకుంటాను నేను ఎనిమిది ఛానల్ నేను ఒక్కనే హ్యాండిల్ చేస్తాను ఎవరికే ఉన్నాను నాతో పని చేయడం చాలా కష్టం అయిపోయింది అయితే ఈ యుద్ధం స్టార్ట్ అవుతుంటే ఐరావంతుడు వస్తారు రంగంలోకి ఈ ఐరావంతుడు ఎవరండి అంటే అర్జునుడు కుమారుడు అయితే అర్జునుడు కుమారుడు అభిమన్యుడు అంటే కాదు ఐరావంతుడు కూడా ఉన్నాడు ఈ ఐరావంతుడు ఉలూచి అర్జునుడు తీర్థయాత్రలో ఉండేటప్పుడు నాగకన్య ఉలూచికిని ఉలువుచితో శృంగారం చేయడం వల్ల పుడతాడు ఈ ఐదవంతుడు ఈ ఐదవవంతుడు స్వతహాగా రాక్షసమై కలిగిన వాడు వాళ్ళ అమ్మ వల్ల నాగకణి కదా అమ్మ వల్ల అయితే ఒక తండ్రికి సహాయంగా వస్తారు వస్తారు చాలామందిని కొట్టేస్తూ ఉంటాడు కొట్టేస్తూ ఉంటే చాలా కౌరవశాలను డిస్టర్బ్ చేస్తూ కొట్టేస్తుంటే దుర్యోధను అంటాడు ఐదవంతుడు వచ్చాడు ఐదవంతుడు రాక్షసమై కూడా ఉంది మనం అలంబసుని రంగంలోకి దించుదామని చెప్పి అలంబసుని రంగంలోకి దించుతాడు అలంబసుడు రాక్షసి కలిగినాడు సో ఆ రాక్షసి మాయ రాక్షసమయ్య కరెక్టే సరిపోతుంది అలంబసుడు వెళ్ళి ఐదవం ఢీకుంటాడు ఇద్దరు హోరాహోరే ఫైటింగ్ చేసుకుంటారు ఫైటింగ్ చేసుకుంటే ఇంకా ఐదవంతుడు ఇంకా మనం ఇలాగ మానవ రూపంలో ఉంటే కుదరదు రాక్షసి అని అని అమ్మ ఉలూచిని అమ్మ ఉలూచి అనగానే ఆ ఉలూచి ప్రత్యక్షమై ఆయనకి రాక్షసి ఇచ్చేసి పెద్ద ఆదిశేషు నాగపాం అయిపోయి ఎనిమిది ఏడు తలల నాగపాం అయిపోయి పెద్ద పాము అయిపోయి ఐదవంతుని కొడతాడు ఆయుడవంతుడు ఆయన రాక్షసుడు కదా ఆయన ఏం చేస్తారు వెంటనే రాక్షసుమై ధరించి ఆయన గ్రద్ధ రూపంలోకి వెళ్ళిపోతారు గరుక్మంతుడు రూపంలోకి వెళ్ళిపోతారు గరుకుమంతుడు పెద్ద కదా గరుకుమంతుడు కొట్టి పాము గరుకుమంతుడు రెండు కొట్టుకొని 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 కొట్టి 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 గరుకుమంతుడు ఆ పాముని పట్టుకొని ఆకాశంలోకి వెళ్ళిపోయి కిందన పడేస్తారు ఆకాశంలోకి వెళ్ళి కింద ప్రతిసారి కిందన పడడం వల్ల ఆ పాముకి ఇంజురీ అంటే దెబ్బలు ఎక్కువ తిరిగి వీక్ అయిపోతారు అదే సమయం అనుకొని ఒక్కొక్క మొత్తం ఏడు తలని కొరికి పడేస్తారు కొడుకీసి పడేస్తే ఐదవంతుడు చచ్చిపోతారు ఐదవంతుడు చచ్చిపోయాడు అని చెప్పి గటోజ్ గొట్టుడు నా తమ్ముణ్ణే చంపుతావని చెప్పి చిన్నానా అర్జున ఐదవంతుడు చచ్చిపోయాడు బేరా అందుగానే అర్జునుడు పరిగెట్టు పరిగెట్టు వస్తాడు ఇంకా అర్జునుడు అంటే చాలా దూరంలో ఉంటాడు అర్జున్డు వచ్చేలోగా ఐడ ఈ గటోజ్ గొట్టుడు అదటి అలంబసురుతో యుద్ధం చేస్తుంటే అలంబసురుడు ఒక్కడే అయిపోయాడు అని చెప్పి దుర్యోధుండి వెళ్తాడు అటాకింగ్కి దుర్యోధునుడు అలంబసుడు కలిపి గటోజ్ గొట్టుని ఫైటింగ్ చేసుకుంటా అమ్మ నా కొడుకు ఒక్కడే అని చెప్పి భీముడు వెళ్తాడు భీముడును గొటోజ్ గొటుడును దుర్యోధను చంపేస్తున్నారేమో అని చెప్పి భీష్ముడు వెళ్తారు అమ్మ వీళ్ళు ముగ్గురు మా తమ్ముళ్ళని నా నా కొడు నా చిన్న కొడుకుని చంపేస్తారని చెప్పి అర్జున్డు వస్తారు అమ్మ అర్జున్డు వచ్చారని చెప్పి ద్రోణాచార్యులు వెళ్తారు ఇటు నలుగురు ఇటు ముగ్గురు హోరాహోరీ యుద్ధం జరుగుతుంది అబ్బాబ్బాబ్ అబ్బాబ్ మరి మామూలుగా ఉంటుంది ఆ సీన్ పీక్స్ ఇటు అటు ఈ ఎవరికాలు బాణాలు వేసుకుంటూనే ఉంటారు ఎవరికాలు బాణాలు వేసుకునే ఉంటారు ఆ భీముడు ఏం చేస్తారంటే దుర్యోద ద్రోణాచార్య రథాన్ని కూల్చేస్తారు రథాన్ని కూల్చేస్తే ద్రోణాచార్య బాణాలు వేసి భీముడికి ఇబ్బంది కలుగుతారు సో ఆ విధంగా సూర్యాస్త సమయం అయిపోతుంది ఎనిమిదో రోజు హోరాహోరీ యుద్ధంతో కథ సమాప్తం అవుతుంది కథ సమాప్తం అయితే ఈ రోజు తాత దుర్యోధను తాత భీష్ముడు అవమానించాడు కదా ఆ అవమానం తట్టుకోలేక దుశ్శాసనకి చెప్తారు దుశాసన వెళ్ళి అర్జెంటుగా కర్ణునిని శకునిమాముని నా రహస్య గొడవనికి రమ్మని అంటారు రహస్యంగా కలుస్తారు కర్ణుని కర్ణుని కలిసి మిత్రమా కర్ణ ఈ ద్రో భీష్ముడు ద్రోణాచార్య కృపాచారాలు అశ్వధ ఈ నలుగురు పాండవుల సైడ్ యుద్ధం చేస్తున్నారు నాకు డౌట్గా ఉంది ఒక్కరిని చంపలేదు ఏమంటే నువ్వు చచ్చిపో నువ్వు చచ్చిపోను నన్ను చచ్చిపోమని అంటున్నాడు కానీ యుద్ధం చేసి వాళ్ళని చంపుతామని ఏ రోజు అనట్లేదు ఏమంటే నేను ఇచ్చాను ఏవో కబుర్లు చెప్తున్నాడు కానీ తాత కొంచెం కూడా పనిచేయదు ఏ రోజు వేర ప్రక పరా పరాక్రమం చూడలేదు ఏం చేద్దాము అని అంటారు అంటే కర్ణుడు అంటాడు సింపుల్ సర్వసైన్యాధ్యక్ష పదవి నుంచి నువ్వు తీసేసే భీష్ముని తీసేసే నేను వస్తాను నేను వచ్చి శక్తి ఆయుధంతో అర్జున్ చంపేస్తాను అర్జున్ చచ్చిపోయాడు అంటే పాండవులు అందరూ చచ్చిపోతారు పాండవులు చచ్చిపోయినంటే యుద్ధం కథ కథ సమాప్తం అని అంటారు అది చెప్పడానికి ఈజీగా ఉంది కానీ నిజం అవ్వద్దు ఆ శక్తి ఆయుధం పడవడం ఏంటి అవన్నీ చాలా కష్టం కదా అలాగనగానే అది ఏదో భలే ఉంది కదా చాలా సింపుల్గా చంపేస్తాను అంటుంది పాండవుల్ని దుర్యోధనుడికి కావాల్సింది ఆ అర్జున్ చచ్చిపోవడం పాండవులు చచ్చిపోవడం సో అంటే అలాగే రేపు చెప్తాను తాత దగ్గరికి వెళ్తాను ఇప్పుడే చెప్తానని చెప్పి నీటి తయారయ్యి భీష్మాచార్య దగ్గరికి వెళ్ళి తాతగారు నమస్కారం నేను ఈ అర్ధరాత్రి మీ దగ్గరకు రావడానికి గల కారణం మిమ్మల్ని మేము నమ్ముకొను మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని సర్వ సైన్యాధ్యక్ష పదవి ఇచ్చాం ఏదో పీకుతారు పొడుస్తారు యుద్ధాలు చేస్తారు పాండవులను మట్టి పెడతారని ఇచ్చాం కానీ మీరు వచ్చి పాండవులను కాదు కదా ఏమీ చేయలేదు మీరు చూస్తుండే కానీ మీ ఆధ్వర్యంలోనూ నా తమ్ముళ్ళు ఎంతోమంది చచ్చిపోయారు ఇంకా రోజురోజుకి సైన్యం క్షీణించిపోతుంది నాకు ఉన్న ఏకైక మార్గం మిమ్మల్ని సర్వ సైన్యాద పదవి నుంచి తప్పించేసి కర్ణుడికి ఆ పదవి ఇచ్చేస్తే కర్ణుడి దగ్గర ఉన్న శక్తి ఆయుధంతో అర్జున్ చంపిస్తే అర్జున్ చెప్తే పాండవులు అందరు పోతారు నాకు మీరు రేపు యుద్ధానికి రాకండి అని అంటాడు అది విన్న భీష్ముడు బాధతోని చాలా బాధ అర్ధరాత్రి ఇలా హింసించడం ఏంటి యుద్ధం చే ఎంత వేరుడికి యుద్ధం చేయొద్దు అన్నాడు ఎంత పాపం సో వెంటనే బాధతోని ఏదటి భీష్ము దాని దానిపైదటి భీష్ముడి దగ్గరికి భీష్ముడు అంటాడు ఇదిగో దుర్యోధన నువ్వు ఒక్క మాట విను ఈ నువ్వు అనుభవిస్తున్న రాజ్యం నాది నేను ఇచ్చానయ్యా నేను మాట కట్టుబడి ఉన్నానయ్యా మాట కట్టుబడి ఉండడం వల్ల నేను ఇవ్వడం జరిగింది నువ్వు నన్ను చంపలేదు చంపలేదు అంటున్నావే నేను ఈ ఎనిమిది రోజులు ఎంత హోరాహోరీ యుద్ధం చేశాను నేను ఎక్కడైనా తప్పు చేశానా నీకు ఇంతకు ముందే చెప్పాను పాండవుని ఎదురించి నిలవడం కష్టం నీకు ముందే చెప్పాను పాండవులను చంపడం కష్టం అర్జునుడు నేను ఎదిరించలేను అర్జునుడు నాకన్నా ఎక్కువ సంపన్నుడు బలపరుడు అని చెప్పాను నా వా నాకు సెకండ్తో ఇబ్బంది ఉందని చెప్పాను ఇన్ని ఇబ్బందులు ఉన్నా నువ్వు నాకు సర్వ సైన్యాధ్యక్ష పదవి ఇచ్చావు నాకు ఇచ్చినందుగా నేను యుద్ధం చేశాను ఇప్పుడు వచ్చి నన్ను యుద్ధం చేయొద్దు నా వేర పరాక్రమం లేదు నువ్వేం చేస్తున్నావు నువ్వు యుద్ధం చేయొచ్చు కదా నువ్వు ఏ రోజు యుద్ధం చేయట్లేదు నువ్వు చేయకపోగా నన్ను చేయలేదో నన్ను చేయలేదా అంటున్నావు అది ఎంతవరకు న్యాయం అవతల ఉన్నది నరనారాయణది నీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను రోజు రావడం అంటడం రోజు రావడం అంటడం ఎంత వీడుకి ఎంత ఇది ఒక పని చేయను వీలగ అంటున్నావు కాబట్టి ఒక పని చేద్దాం రేపు నేను నువ్వు నన్ను చేయలేదు చేయలేదు అంటున్నావు కదా ఇంకా రేపు నా వేరే పరాక్రమాన్ని చూపిస్తాను నువ్వు నేను ఈ ఏదే ఎవరిని ఇచ్చేది సాయ్యాన్ని నేను చూసుకుంటాను పాండవుని ఒక్కరిని ఎదుర్కో ఓకే అర్థమైందా ద్రౌపదుడిని తర్వాత ఈ రాజుల్ని అందరినీ నేను చూసుకుంటాను ఆ రాజులను నేను చూసుకుంటాను విరాట రాజుని నేను చూసుకున్నాను నువ్వు విటిసైడ్ని చూసుకో చూసుకుందావు రేపు రేపు తెలిసి రేపు తెలిసిపోద్దు పాండవులు శక్తివంతులో కాదు నువ్వు పాండవుల్ని తక్కువ అంచనా వేస్తున్నావు శివుడు అర్జునుడు శివుడితోనే యుద్ధం చేస్తున్నాడు మనం ఎంత శివుడిని గెలిచి పాస్పోతాసిన నువ్వు అది కన్సిడర్ చేయట్లేదు మళ్ళీ నేను చెప్తున్నాను ఇదిగో నువ్వు నువ్వు ఇంతగా మాట్లాడుతున్నావు నాకు మనసు బాధ కలిగింది అర్ధరాత్రి తాత నన్ను చూడకుండా పెద్దవాడిని నన్ను చూడకుండా నన్ను ఎంత బాధ పెడతావా యుద్ధం చేయొద్దంటావా యుద్ధానికి రావద్దంటావా యుద్ధం వీడుడి రక్షణ వీరమరణం పొందుదామని నేను వస్తాను నన్ను యుద్ధం చేయొద్దు ఇంట్లో కూర్చోమని అంటావా నోరా అది కుళ్ళు కంప అయినా నువ్వేంపీ చెప్పు నువ్వు అర్జు గంధర్వులు నిన్ను బంధించేస్తే అరణ్యంలోని కామిక వనంలోని గంధర్వులు బంధించేస్తే నువ్వేం పీకినావు ద్వైతవనంలోని కా బంధించేస్తే నిన్ను అర్జున్ వచ్చి క్షమాభిక్ష పెట్టాడా మరి అర్జునుడు క్షమాభిక్ష మీద నువ్వు బతుకుతున్నావు అయ్యా నువ్వు నన్ను నన్ను వద్దో వద్దు అంటున్నావు ఆ తర్వాత అది విరాటరాజు దాంట్లోని అర్జునుడు వచ్చి మన అందరిని మట్టుబట్టేసి గోవు నటుకెళ్ళిపోయినప్పుడు చూసావు మనం చ మనల్ని చంపాలనుకుంటే అప్పుడే చంపిద్దు అర్జునుడు ఎంతవరకు ఆగక్కర్లేదు అయ్యా నువ్వు అర్జునుడు చంపను రేపు రేపు చూపించి నీ ప్రతాపం అవన్నీ ఎందుకు రేపు నువ్వు అర్జునుడు నువ్వు పాండవులతో ఫైటింగ్ చెయ్యి నువ్వు నువ్వు ఎవరిని తీసుకుంటావు తీసుకుని వే గ్యాంగ్ నేను ఒక్కరిని ఈ విరాట విరాటరాజుని సాత్వికిని వీళ్ళందరినీ చూసుకుంటాను రేపు తెలుసుకుందాం అని చెప్పి కథ కంచికి మనం ఇంచుకే ఇలాగే ఎనిమిదో రోజు కథ సమాప్తం భీష్ముడిని మన దుర్యోధండు చాలా బాధపడతారు ఆ సీన్ చాలా బాధాకరం ఎందుకంటే పెద్దవాడిని నేను చూడకుండా పెద్దలు గౌరవం ఇవ్వాలి అంత చేస్తున్నా కూడా ఇంకా చేయలేదు చేయలేదు అని సంటింగ్తే రోజు ఇంకా భీష్ముడు కూడా చచ్చిపోదాం అని అనుకుంటారు ఎవరైనా అంతే వేరమానం కీరితో పడలేము రోజు సంటింగ్ ఎవరు పరుస్తారు ఇంకా చచ్చిపోదాం అనుకుంటారు అది సో బాగుంది కదా సో రేపు ఏం జరిగింది ఆ భీష్ముడు ఎలా చచ్చిపోయాడు అనేది తర్వాయి భాగంలో చూద్దాం నేను పార్కులో ఉన్నాను చుట్టూ నా జనం ఒకటే గోళ మామూలుగా లేదు